హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు Majjiga charu చేసుకున్నాను. Majjiga పులుసు కాదండి, Majjiga charu. ఇగో పెరుగులోని కొంచెం పెరుగు వేసుకున్నాను. కొంచెం కారం తిప్పుకుని తిప్పుకుని ఇలా చిలకబెట్టుకోవాలండి Majjiga. రుచికి సరిపడా ఉప్పు. ఈ Majjiga పొయ్యి మీద పెట్టి మరగబెట్టమండి, ఓన్లీ పోపులు వేసుకోవడమే. పసుపు అండి, పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా కలుపుకుని దించుకుని దీన్ని పోపు పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుని రెండు రెబ్బలు ఎల్లిపాయ, ఎల్లిపాయ కొంచెం వేగాక ఇదిగోండి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం అల్లం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ముందు మినపప్పు పోపులో, ఆవాలు ఈ రెండు వేగాక జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేయండి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు బాగా వేగాలి. వేగిపోయి కదండి, ఈ మజ్జిగ జారులో వేసుకుందాం. అంతే, Majjiga charu రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఒకసారి ఇలా కలుపుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.